V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream news. This is Pavan. Rangareddy జిల్లా ఆదిబట్ల ORR మీద అయితే ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని ఒక కారు ఢీకొట్టడంతో ముగ్గురు అక్కడికక్కడే స్పాట్ లో మరణించడం జరిగింది. మరో వ్యక్తి చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. సో వీళ్ళందరూ గ్రీన్ వ్యాలీ రిసార్ట్ లో పనిచేస్తున్న వ్యక్తులుగా పోలీస్ వాళ్ళు అయితే గుర్తించడం జరిగింది. అసలు దీనికి కారణం ఏంటి అని పరిశీలిస్తే ఆగి ఉన్న లారీని వేగంగా, అతి వేగంగా అంటే ఓవర్ స్పీడ్ లో రావడం వల్లనే ఈ ఇన్సిడెంట్ జరిగింది అనేసి చెప్తున్నారు. అంటే కారు ఎంతలా డ్యామేజ్ అయింది అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ బాడీని బయటికి తీయడం కూడా చాలా కష్టతరం అయిపోయింది. మొత్తం కారు మొత్తం నుచ్చు నుచ్చు అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా విజువల్లో, ఆ కారు కనీసం అసలు సగానికి మొత్తం కొట్టుకొని పోయింది. ఆ స్పీడ్ అంటే ఎంత స్పీడ్ లో వస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. పోలీసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి ఆ బాడీని బయటికి తీయడానికి. అంటే ఇంత ప్రమాదం, ఇంత ఓవర్ స్పీడ్ అవసరమా? ఎంత హైవే అయినా సరే, ఎంత ఏదైనా సరే మన లిమిట్స్ లో మనం వెళ్ళాలి. ఎందుకంటే ఒక మనిషి చనిపోయాడంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడ్డట్టే. సో అదే విధంగా వాళ్ళ సంపాదన మొత్తం ఆ ఫ్యామిలీ మీద ఆధారపడి ఉంటుంది. అలాంటిది వీళ్ళు చనిపోవడం వల్ల ఆ ఫ్యామిలీకి ఆధారం పోతుంది. సో ఏంటి ఇప్పుడు వాళ్ళు అనేక ఇబ్బందులు పడాలి. ముఖ్యంగా వీళ్ళకైనా రిస్కే కదా. ఇప్పుడు వాళ్ళు కనీసం ఒక లిమిట్ స్పీడ్ లో వచ్చి ఉంటే అట్లీస్ట్ వాళ్ళు హాస్పిటల్ అయినా వాళ్ళ ప్రాణాలు దక్కించుకోగలిగారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.